Hi friends, welcome to my channel Keerthi Puppy Vlogs Telugu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేనైతే ఈ వీడియోతో మీ ముందుకు వద్దాము అని అస్సలు అనుకోలేదు, కానీ రావాల్సి వచ్చిందనమాట. ఒక మంచి వీడియో చేద్దాము అని అనుకున్నాను, కాకపోతే ఇలా జరిగిపోయింది. అసలు మ్యాటర్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ మనం puppy సేల్స్ చేస్తాము, మీ అందరికీ తెలిసిందే. సో ఒక 6 మంత్స్ నుంచి మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాతో టచ్లో ఉన్నారనమాట. ఎందుకు అని అంటే వాళ్ళ dog బాగాలేదు అని చెప్పేసి కాల్ చేశారు. యాక్చువల్లీ ఆ dog వచ్చేసి German shepherd female dog, and అది కూడా పార్వో లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు కాల్ చేశారు. అప్పటికి నాకు చేతనైనంత అయితే ట్రై చేసాము. అండ్ ఈవెన్ I mean నాకు తెలిసిన డాక్టర్స్ దగ్గర నుంచి ఈవెన్ మెడిసిన్ కూడా పంపించాం వాళ్ళకి, కానీ ఆ dog అయితే బతకలేదండి. ఆ తర్వాత నేను అప్పుడే వెంటనే puppy తీసుకుంటాను అక్క అనేసి అన్నారు. కానీ వద్దమ్మా ఇప్పుడు తీసుకోవద్దు, అట్లీస్ట్ ఒక 1 మంత్ గ్యాప్ ఇవ్వు అని చెప్పేసి అన్నాను. ఆ తర్వాత అప్పటి నుంచి నాకు టచ్లోనే ఉన్నారు. లైక్ 3 డేస్కి ఒకసారి, 5 డేస్కి ఒకసారి కాల్ చేసి అక్క జర్మన్ షెపర్డ్స్ మంచి క్వాలిటీ వచ్చాయా అని చెప్పేసి కాల్ చేసేవాళ్ళు. లేదంటే అక్క ఎందుకు వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి. ఎలా అంటే నార్మల్గా నాకు సబ్స్క్రైబర్స్ ఎలా అయితే కాల్ చేస్తారో అలా ఒక మంచి I mean అక్క అక్క అనుకుంటే ఒక బ్రదర్ లాగా అయిపోయారనమాట. సో ఒక లాస్ట్ సాటర్డే రోజున తను నాకు కాల్ చేసి అక్క జర్మన్ షెపర్డ్స్ వచ్చాయా అంటే, నేను మీకు german shepherd puppy ఏదైతే గ్రూప్లో పెట్టానో సేమ్ puppy పెట్టాను తనకు కూడా. అమ్మ ఇదిగో german shepherd ఫీమేల్ puppy వచ్చింది, మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా చూడండి అని చెప్పేసి, అక్క చూసి ఇవ్వండి అని అంటే నేను german shepherd puppy ని చాలా మంచి క్వాలిటీ ఫీమేల్ puppy ని 10,500 రూపీస్కి ఇచ్చానండి అతనికి. సో అతనికి ఇచ్చిన తర్వాత ఓకే అక్క వెంటనే నాకు అడ్వాన్స్ అమౌంట్ 1000 రూపీస్ పంపించారు. అండ్ puppy ట్రాన్స్పోర్ట్ అయ్యే రోజు, అంటే ఈ రోజు ట్రాన్స్పోర్ట్ అవుతుంది, సండే రోజు ట్రాన్స్పోర్ట్ అవుతుంది అన్నప్పుడు తను ఏం చేశారంటే మిగతా 4,000 పంపించారు. నేను అడిగాను అదేంటమ్మా 10,500 కదా 5 పంపించావు అంటే, అక్క మిగతా క్యాష్ నా చేతిలో ఉన్నాయి, మాకు వాన పడుతుంది ఇక్కడ, వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి చేయడానికి లేదు, ఫోన్ ఎక్కడైనా ఫోన్పే చేద్దామన్నా లేదు, సో ఇంటికి రాగానే నేను రేపు పొద్దున్నే మీకు బ్యాంక్ ఓపెన్ అవ్వంగానే చేస్తాను అన్న, అందులోనూ ఈరోజు సండే కదా కుదరదు అక్క అనేసి చెప్పాడనమాట. సరే, ఎందుకంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 5 మంత్స్ నుంచి మాట్లాడుతున్నాను అతనితో, అక్క అక్క అని రోజు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా ఆ dog కి బాగున్నప్పుడు కూడా చాలా టైం మాట్లాడాం కదా, ఆ ట్రస్ట్ అయితే ఉందన్నమాట తన మీద. సో ఓకే సరేనమ్మా అని చెప్పేసి అన్నాను. తర్వాత puppy ట్రాన్స్పోర్ట్ అయ్యింది. ఈవెన్ బస్కి కూడా అమౌంట్ నేనే ఇచ్చాను. నాకు కాల్ చేసి ఏమన్నా అక్క బస్కి కూడా ఒక 500 ఇచ్చేసే అక్క అని ఆ బస్కి అమౌంట్ అన్నీ కూడా నేనే ఇచ్చి జాగ్రత్తగా puppy ట్రాన్స్పోర్ట్ వీడియో కూడా మీకు ఇక్కడ పెడతాను చూడండి. పర్ఫెక్ట్గా మంచిగా ట్రాన్స్పోర్ట్ చేసి పంపించామన్నమాట. పంపించిన తర్వాత next day morning puppy reach అయిందా అని చెప్పి కాల్ చేశాను. రీచ్ అయిందక్క, 10 o'clock amount వేస్తాను నేను బ్యాంక్కి వెళ్ళి వేసాను అన్నారు. puppy యాక్టివ్గా హెల్తీగా ఉందక్క అన్నారు. 10కి కాల్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. లిఫ్ట్ చేయకపోతే నేనేమనుకున్నాను, ఓకే ఏమన్నా డ్రైవింగ్లో ఉన్నారో లేకపోతే ఫోన్ ఎక్కడో పెట్టేశారు అనుకున్నాను. అలా 11కి కూడా కాల్ చేశాను, అయినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా ఆ రోజు చేస్తూ ఉన్నాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అండ్ ఆ తర్వాత ఏంటి అని అంటే బిజీ వచ్చిందండి. అదేంటి బిజీ అని చెక్ చేయగానే 2 రింగ్స్ అవుతుంది, కట్ అయిపోతుంది. సో అర్థమైంది బ్లాక్ చేసేసారు అని. ఆ తర్వాత వేరే వాళ్ళ నెంబర్స్ నుంచి అలా ట్రై చేస్తుంది. ఎందుకు అని అంటే ఒక 500,000 అయితే అనుకోవచ్చు, 5,000 రూపీస్ అండ్ that చాలా మంచి క్వాలిటీ puppy అండ్ 5,000 రూపీస్ ఒకటేసారి నాకు ఏం అర్థం కాలేదు. ఎందుకు అంటే ఒక 6 మంత్స్ నుంచి మాట్లాడే అబ్బాయి సడన్గా ఇలా ఒకటేసారి ఒక 5,000 రూపీస్ కోసం ఇలా చేస్తారంటే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ముందు. అది కూడా లాస్ట్ puppy అప్పుడు తనకు అంత హెల్ప్ చేసి అంత బాగా మాట్లాడిన అతను ఇలా చేస్తారని చెప్పేసి నేను ముందు అసలు కాదేమో అని అనుకున్నాను. బట్ ఒక్కసారి బ్లాక్ చేసిన తర్వాత భయం వేసింది, ఓకే ఏమన్నా 5,000 రూపీస్ ఫ్రాడ్ చేయడానికి ఫిక్స్ అయిపోయారు వీళ్ళు అని చెప్పేసి భయం వేసింది. తర్వాత మరి వేరే నెంబర్స్ నుంచి ట్రై చేశాను, అప్పుడు ఫోన్స్ లిఫ్ట్ చేయలేదు. కొత్త నెంబర్స్ ఏమన్నా వస్తే అవి బ్లాక్ చేసి వస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ మండే రోజు కాల్ చేసినప్పటి నుంచి స్విచ్ ఆఫ్ ఆ ఫోన్ నెంబర్. అసలుకి షాక్ అయితే మామూలుగా లేదు. లైక్ ఇంట్లో వాళ్ళు కూడా నన్ను తిట్టారనమాట, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి. కానీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా. లైక్ ఏంటి అంటే అందరికీ నేను చెప్తా ఉంటాను, ఈవెన్ యూట్యూబ్లో మన వీడియోస్ కూడా చూస్తున్నట్లయితే అందరికీ మోసపోవద్దు, జాగ్రత్తగా ఉండండి, ఇలా puppies తక్కువ రేట్లో వస్తున్నాయి అని చెప్పేసేసి ఒక 5,000 4,000లో వస్తున్నాయి అని చెప్పేసి 1,000 రూపీస్ అమౌంట్ వేయండి ఇంటికి పంపించేస్తాము అన్న వాళ్ళని చూసి మోసపోవద్దు. ఇలాంటి అన్ని జాగ్రత్తలు నేనే చెప్తాను. చాలా మంది అంటారు కదా డాక్టర్లు తమ వైద్యం తాము చేసుకోలేరని చెప్పేసి, ఈవెన్ నా పరిస్థితి కూడా అలానే అయిపోయింది అనమాట. అందరికీ చెప్పి నేనే వెళ్ళి ఒక బురద కాలువలో పడినట్టు అయిపోయింది. ఇప్పుడు అందరికీ ఇప్పుడు నేను ఎవరికైనా విషయం చెప్పినా కానీ నవ్వుతున్నారు, జాలి కూడా పడడం లేదండి. సీరియస్ చెప్తున్నాను, అందరికీ నీతులు చెప్తావు నీకేమైంది అని చెప్పేసి నవ్వుతున్నారు. బట్ చేసేది ఏం లేదు. కాకపోతే చాలా నమ్మానండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే. ఎందుకు అని అంటే ఇలాంటి ముందు కూడా జరిగాయి నాకు, జరగలేదని కాదు, ముందు కూడా జరిగాయి. కాకపోతే ఒక 500 1,000 రూపీస్ ఇంకా నేనేంటంటే ఓకే 500 1,000 లేవనుకుంటలే సరే పోనీ ఏం చేస్తాము అని చెప్పేసి. మీ అందరికీ తెలిసిందే, యాక్చువల్లీ నేను puppy ఇన్ఫర్మేషన్ చేయడానికి ఈ ఛానల్ అనేది పెట్టానండి, puppy సేల్స్ కోసం అయితే కాదు. కాకపోతే నేను ఒక 3-4 వీడియోస్ చేసిన తర్వాత చాలా మంది అక్క మేము ప్యూర్ బ్రీడ్స్ తీసుకోకుండా క్రాస్ బ్రీడ్స్ తీసుకున్నాము, మీ వెరిఫికేషన్ ప్యూరిటీ చెక్స్ చూసిన తర్వాత ఇది ప్యూర్ కాదు అని చెప్పి తెలుసుకున్నాము, మీరే ఒక మంచి ప్యూర్ బ్రీడ్ చూపించండి. ఎన్ని కామెంట్స్ చేస్తారంటే మామూలుగా చేయలేదు. ఆ తర్వాత కంప్లీట్గా అప్పుడు నేను డిసైడ్ అయ్యి ఓకే మంచి ప్యూర్ క్వాలిటీ మన దగ్గర ఉండాలి అని చెప్పేసి అప్పుడు మెల్లగా స్టార్ట్ చేసింది. అండ్ ఇప్పుడు keerthi puppy vlogs కాస్త ఆల్మోస్ట్ చాలా మందికి అంటే ప్రతి మన ఏపీలో ఉన్న ప్రతి ఒక్క ఊర్లో మన puppies అయితే ఉన్నాయి. అండ్ ఏపీఏ కాదు, Telangana, all over India, almost చెప్పాలంటే ఆల్ ఓవర్ ఇండియా ప్రతి స్టేట్లో కూడా మన puppies ఉన్నాయండి. సో ఇలా ఇంత పెద్దగా ఇంత జెన్యున్గా చేస్తున్నాము. మన దగ్గర నుంచి ఎటువంటి చిన్న కంప్లైంట్ కూడా ఉండదు. అంటే puppy అమౌంట్ వేసాము puppy రాలేదన్న కంప్లైంట్ కానీ ఇలాంటి చిన్నవి కూడా ఉండదు. ఈవెన్ అందుకే నా కామెంట్ బాక్స్ చూసుకున్నారంటే ఎప్పుడు కూడా ఓపెన్లోనే ఉంటుంది. Why? Because నేను అంత జెన్యున్గా చేయాలి అని చెప్పేసి చూస్తాను. puppy ఇచ్చిన తర్వాత కూడా puppy బాగుందా లేదా అని చెప్పేసి ఆ రోజు మొత్తం నేను వాళ్ళని చెక్ చేస్తూనే ఉంటాను. ఏమైనా చిన్న ప్రాబ్లమ్ అయినా నాకు కాల్ చేయండి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అయి వస్తుంది కదా. ఒక్కోసారి ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటే వాటికి కూడా కాల్ చేయమని చెప్పేసి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. అండ్ puppy ఇచ్చిన తర్వాతే కాకుండా దాని ఫీడింగ్ గురించి, దాని డివార్మింగ్ గురించి, వ్యాక్సినేషన్ గురించి ఈవెన్ 3-4 ఇయర్స్ బ్యాక్ puppies తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ నన్ను కాంటాక్ట్లో ఉన్నారు. ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నాకు కాల్ చేస్తారు. సో ఇలా ఇంత జెన్యున్గా చేసిన తర్వాత అండ్ that ఒక పర్సన్ ఇంత బాగా నమ్మించి ఇలా చేస్తాం అనేది నాకు కొంచెం హర్టింగ్గా అనిపించిందండి. బట్ దానికోసం అని చెప్పేసి పెద్ద సీన్ చేయాలనుకోవట్లేదు. అండ్ ఇది కూడా లైక్ మనకి ఎక్కడో కాదు, రాజమండ్రి దగ్గరే. సో అక్కడ ఈవెన్ పోలీస్ వాళ్ళు కూడా మన దగ్గర puppies తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఆ ఏరియాలో. సో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోవడం పెద్ద సమస్య ఏం కాదు, ఎందుకంటే అతని నెంబర్స్ ఉన్నాయి నా దగ్గర, ఒక 2-3 ఉన్నాయి నెంబర్స్. వాటికి కాల్ చేస్తే అడ్రస్ ఈజీగా దొరికిపోయింది. కాకపోతే తను ఒక స్టూడెంట్. ఇప్పుడు నేను ఒక 5000 కోసం వాళ్ళకి కాల్ చేసి అతన్ని I mean అందరి ముందు అలా నిలబెట్టడం అనేది నాకే నచ్చట్లేదు. అలా అని చెప్పేసి ఊరికి వదిలేయాలి అని కూడా అనిపించట్లేదు అనమాట. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో జెన్యున్గా మీకు ప్యూర్ క్వాలిటీ puppy అని, అంతేకాకుండా చాలామంది ఏంటి అంటే అక్క అమౌంట్ వేసి మోసపోయాము, లేకపోతే అమౌంట్ వేసాము కానీ puppy పంపించారు కానీ హెల్తీగా లేదు, మేము చూపించిన puppy మాకు చూపించిన puppy మాకు పంపించలేదు, ఇలా చాలామంది అనుకుంటారండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు హెల్తీగా జెన్యూన్ puppy కావాలి, ప్యూర్ బ్రీడ్ కావాలి, ఆ puppy తీసుకున్న తర్వాత కూడా మీకు కంప్లీట్ దాని గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకున్న వాళ్ళు ప్లీజ్ జెన్యూన్గా నాకు కాల్ చేయండి, puppy తీసుకోండి. అంతేకాని ఇలా puppy తీసుకున్న తర్వాత ఇలా చేస్తామని అనుకున్న ప్లీజ్ నాకు అసలు కాలే చేయొద్దు. అండ్ ఇది ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అండ్ అంతేకాకుండా కొంతమంది అయితే అక్క మేము ఇంతగానో నమ్ముతున్నాం, మిమ్మల్ని కొంచెం కూడా ట్రస్ట్ చేయలేరా అని చెప్పేసి అంటా ఉంటారు. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అండ్ అంతేకాకుండా చాలా మంది కూడా అక్క మేము ఇంతగానో మిమ్మల్ని నమ్ముతున్నాం, మీరు కొంచెం ట్రస్ట్ చేయలేరా మమ్మల్ని అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఒక్కోసారి ఏంటంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ కూడా అయిపోతుంది అనమాట ఆ టైంలో. సో అలాంటి వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఇక మీదటైతే నేను జాగ్రత్తగా ఉండదలుచుకున్నానండి. అండ్ అంతేకాకుండా చాలా మంది అడుగుతున్నారు అక్క వీడియోస్ చేయట్లేదు ఏంటి అని చెప్పేసి. ఏం లేదండి, కొంచెం dogs కి హెల్త్ బాగాలేదు. అండ్ ఆ వీడియోస్ కూడా మీకు తీపిచ్చి పెట్టవచ్చు. కాకపోతే ఏంటి అని అంటే అదేదో పెద్ద సెంటిమెంటల్గా ఎమోషనల్గా ఉంటుంది. నాకు అలా సెంటిమెంట్ చేయడం అయితే ఇష్టం లేదండి. అది కూడా నా dogs హెల్త్ విషయంలో దాన్ని ఒక సెంటిమెంట్గా యూజ్ చేసుకోవడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. సో అందుకోసం వాటికి చూపించిన తర్వాత చూపిస్తా అలా ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. అవి కొంచెం హెల్తీగా అయ్యాయి అంటే నాకు మైండ్లో ఉన్న టెన్షన్ అంతా వదిలిపోయింది అనమాట. dogs కి హెల్త్ బాగలేదు అని అంటే మైండ్ అంతా వాటి మీదే ఉంటుందండి, ఇంకా వేరే పని మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేము అనమాట. అంటే వాటికి కూడా ఎలా ఉంటుంది అంటే ఎక్కువ నాతో ఉండాలి, నాతో గడపాలి, నాకు దగ్గరగా ఉండాలన్నట్టే ఉంటుంది. ఆ టైంలో ఏంటి అని అంటే వాటి మీదే ఉంటుంది, కానీ వీడియో తీయాలన్నది అయితే థాట్ రాదనమాట. సో అందుకోసం వీడియోస్ అయితే చేయలేకపోయాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే వీడియోస్ అనేది అమౌంట్ కోసం కాకపోయినా మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే వీడియోస్ చేస్తూ ఉంటాను. కొంచెం సెట్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తాను. అండ్ అంతేకాకుండా ఇది వీడియో. అండ్ దీని గురించి ఏం చెప్పాలో కింద లైక్ కామెంట్ కూడా చెప్పాలో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ఈ రోజుకైతే వీడియో ఇది.
మీకు ఇలానే ఎవరైనా కనుక నమ్మించి ఇలా చేశారు అని అన్నా కానీ, లేదు అని అంటే కనుక యూట్యూబ్లో చూసి ఎవరన్నా ఇట్లా మోసపోయామక్క అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కూడా షేర్ చేయండి, ఎందుకు అని అంటే ఇలాంటివి ఇంకొంతమంది చేయకుండా ఉంటారు. సో చేస్తే ఎలా బాధపడతారు అని చెప్పేసి వాళ్ళకైనా అర్థమవుతూ ఉంటుంది అనమాట. So this is my video. Thank you so much for watching. Thank you all and bye.